Assam రాష్ట్రంలో ప్రధానమంత్రి నరేంద్ర Modi పర్యటించారు పద్నాలుగో తారీఖున, ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున, అంటే ఈరోజు. సుమారు ఐదు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు విలువ చేసే అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు, కొన్ని ప్రారంభించారు. అయితే వెంటనే Congress పార్టీ నుంచి రియాక్షన్ వచ్చింది. Pawan Khera Pawan Khera Congress party senior leader, ఆయన ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్లో ఏముందంటే, ప్రధానమంత్రి Modi గారికి Assam నుంచి Manipur కి ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తూ ఆ ఫ్లైట్ టికెట్ని తన ట్వీట్లో పెట్టారు. మీరు Manipur కూడా విజిట్ చేయాలి, మాకు తెలుసు మీకు ఎన్నికలు ఉన్నటువంటి రాష్ట్రాలే హై ప్రయారిటీ, అక్కడ మాత్రమే మీరు పర్యటనలు చేస్తారు, అక్కడ మాత్రమే మీరు ప్రారంభోత్సవాలు చేస్తారు, డెవలప్మెంట్ చేస్తారు, మిగిలిన రాష్ట్రాలను పట్టించుకోరు. కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే, అంటే సెటైరికల్గా పెడుతూ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి Manipur రాష్ట్రం మండిపోతోంది, it's burning, ఇప్పుడు కూడా Manipur రాష్ట్రం మండిపోతుంది, కాస్త Manipur వైపు కూడా చూడండి అంటూ మేము మీకోసం ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేశాం అని చెప్పి ప్రధాని Modi గారికి ట్యాగ్ చేస్తూ పవన్ ఖేరా ట్వీట్ పెట్టారు. అంటే ఎన్నికలున్న రాష్ట్రాల్లోనే బీజేపీ అభివృద్ధి చేస్తుందా, మిగిలిన రాష్ట్రాల్లో అభివృద్ధి చేయడం లేదా? Assam లో త్వరలో ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికలున్నంత మాత్రాన ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆగిపోవాలా, చేయకూడదా? Number one question. And గతంలో కూడా రాహుల్ గాంధీ కానీ పలువురు Congress నేతలు కూడా ప్రధానమంత్రి Modi గారు ఎందుకు Manipur వెళ్ళడం లేదని చెప్పి పదే పదే ప్రశ్నిస్తున్నారు. నిజానికి Manipur లో పరిస్థితులు చాలా అల్లకల్లోలంగా ఉన్నాయి, కొంతమంది చనిపోయారు. అక్కడ మైతేయి కుకీ తెగల మధ్య చాలా ఎప్పటి నుంచో కొన్ని దశాబ్దాల నుంచి ఉన్నటువంటి యుద్ధం, దానికి కొంత ఎక్స్టర్నల్ విదేశీ శక్తులు కూడా కొంత అగ్నికి ఆజ్యం పోసినట్టుగా కొంత ఫండింగ్ ఇవ్వడం ఇదంతా జరిగింది Manipur లో. అది పొలిటిసైజ్ అయింది. అమిత్ షా గారు వెళ్ళారు, అక్కడ రెండు రోజులు మూడు రోజులు ఉన్నారు, పర్యటించి వచ్చారు. ఇంకా సమస్య ఉంది, కాదనలేం. కానీ పర్టికులర్గా ప్రధానమంత్రి నరేంద్ర Modi నే ఎందుకు Manipur వెళ్ళాలని చెప్పి ప్రొవోక్ చేస్తోంది Congress పార్టీ? ఒక పొలిటికల్ సర్కిల్స్లో ఒక వాదన ఉంది, Manipur వెళితే ప్రధానమంత్రి నరేంద్ర Modi ప్రాణాలకు ముప్పు ఉంది అనేటువంటి ఒక వాదన ఉంది. అందుకనే అక్కడికి బహుశా వెళ్ళడం లేదేమో. అంటే ఇక్కడ ఒక పాయింట్, అక్కడ సమస్యను పరిష్కరించడం అనేది ముఖ్యమా, లేకపోతే ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు అక్కడికి వెళ్ళడం ముఖ్యమా? సమస్య పరిష్కారం కావడం చాలా ముఖ్యం. అక్కడ ఏం జరుగుతుందో, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో కనుక్కొని దాని మూలాల్ని కట్ చేసి దానికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని కనుక్కోవాల్సినటువంటి అవసరం ఎస్ తప్పకుండా బీజేపీపై ఉంది, దాన్ని క్వశ్చన్ చేయొచ్చు. బట్ పదే పదే ప్రధానమంత్రి నరేంద్ర Modi ఎందుకు వెళ్ళడం లేదు, కేవలం ఎన్నికలున్న రాష్ట్రాల్లోనే అభివృద్ధి చేస్తున్నారు, వెస్ట్ బెంగాల్లో డెవలప్మెంట్ చేయడం లేదా, మిగిలిన రాష్ట్రాల్లో డెవలప్మెంట్ చేయడం లేదా, Congress పార్టీ అధిక తెలంగాణలో చేయడం లేదా డెవలప్మెంట్ యాక్టివిటీస్? అన్ని రాష్ట్రాల్లోనూ జరుగుతున్నాయి డెవలప్మెంట్ యాక్టివిటీస్. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ Assam లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి Congress పార్టీ కడుపు మంట, Congress పార్టీ అక్కసు కనబడుతోంది, మొదలైపోయింది, రగిలిపోతుంది Congress పార్టీ. ఈ మధ్యకాలంలో Assam ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ కూడా గౌరవ్ గొగోయ్ అలాగే అతని భార్య ఎలిజబెత్ను ఎండగడుతూ పాకిస్తాన్తో ఉన్నటువంటి లింకుల్ని ఎక్స్పోజ్ చేస్తూ గత కొన్ని రోజులుగా బొంబార్డ్ చేస్తున్నారు, ఎక్స్పోజ్ చేస్తున్నారు. దీనికి ప్రతిగా అతని మీద చాలా అతని ఆస్తుల చిట్టా గురించి, అతని నిజాయితీ గురించి చాలా వ్యాఖ్యలు చేశారు. అది కోర్టు మెట్లు ఎక్కింది. ఐదు వందల కోట్ల పరువు నష్టం దావా కూడా వేశారు. కోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఫర్దర్ తీర్పు వచ్చేంత వరకు కూడా అతనిపై ఎలాంటి కామెంట్స్ చేయొద్దని చెప్పి కోర్టు కూడా మొట్టికాయలు వేసింది. సో Congress పార్టీ చేసినటువంటి ఈ కామెంట్స్, ఈ సెటైరికల్ ట్వీట్ని మీరు ఎలా చూస్తున్నారు? ఈ అభివృద్ధి పనులు చేయకూడదా ఎన్నికలు ఉన్నంత మాత్రాన? మీకేమనిపిస్తుంది? తప్పకుండా కామెంట్స్లో పెట్టండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.